హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో అమ్మవారికి 8వ రోజు పూజ ఎలా చేయాలో చూద్దాం. ఈరోజు నేను అమ్మవారికి కొబ్బరి దీపాన్ని పెట్టుకున్నాను. ఈ కొబ్బరి దీపం పెట్టుకోవడం వల్ల ధనపరమైన ఇబ్బందులు ఏమన్నా ఉన్నా తొలగిపోతాయి. ఈ దీపం పెట్టడం వల్ల మనం అనుకున్న కోరికలు తొందరగా నెరవేరుతాయి. ముందుగా అమ్మవారికి నమస్కరించి దీపారాధనను వెలిగించుకున్నాను. తర్వాత పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలతో అమ్మవారి స్తోత్రాన్ని పఠించుకున్నాను. అమ్మవారికి సాంబ్రాణిని వెలిగించాను. ఈరోజు అమ్మవారికి గుగ్గిళ్లను నైవేద్యంగా సమర్పించాను. అమ్మవారికి హారతినిచ్చి నమస్కరించుకున్నాను. Thanks for watching. Please subscribe my channel.